Pawan Kalyan గారి రెండో భార్య గారు రేణు దేశాయ్ గారు మేడం సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గానే ఉంటారు. మరి ముఖ్యంగా పెట్స్కి సంబంధించి ఎక్కువ పోస్టులు పెడుతూ ఉంటారు. వాళ్ళ పిల్లల మీద వచ్చే నెగిటివ్ ట్రోలింగ్స్ ఏవైతే ఉంటాయో దానికి కౌంటర్గా పోస్టులు పెడుతూ ఉంటారు. అయితే ఇంట్రెస్టింగ్గా ఒక పొలిటికల్ రిలేటెడ్ పోస్ట్ పెట్టి, అది కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యవహారానికి వ్యవహారం రిలేటెడ్ పోస్ట్. భీమవరం ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యేనే కదా, అంతకుముందు టీడీపీ ఎమ్మెల్యే, టీడీపీ నుంచి జనసేనలోకి వచ్చి బీఫామ్ తీసుకున్నారు. ఆ జనసేన ఎమ్మెల్యే బాధితులని చెప్పి కొందరి స్క్రీన్ షాట్లు పెట్టి మళ్ళీ డిలీట్ చేసేశారు. ఎందుకో మరి ఆ తర్వాత జనసేన అని తెలిసిందో, వాళ్ళ పిల్లల తండ్రి గారు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన పార్టీ అని తెలిసిందో, మేడం గారు ఒకప్పటి భర్త అని తెలిసిందో, లేకపోతే ఇంకా పొలిటికల్ ఇష్యూ ఎందుకని తెలిసిందో తెలియదు, కానీ డిలీట్ చేసేశారు. బట్ అప్పటికే ఈ స్క్రీన్ షాట్లు ఫుల్ వైరల్ అయ్యాయి. ఏమని మేడంకి ఎవరో మెసేజ్ చేశారు, hi ma'am, we are in a serious problem in my village with the local government. I don't know whom to reach out my whom to reach out. My houses are vacating by order of government because these lands are belongs to government. But we staying there last seventy years. We pay water and house bills and take loans from bank to construct houses. But now they vacating nearly twenty to thirty families. Just one time think about my situation. Please, please ma'am, help me. Whom I contact? Please ma'am, help us. సరే అని పెడితే ఆ మేడం రిప్లై ఇచ్చారు, ప్లీజ్ షేర్ ప్రాపర్ డీటెయిల్స్ అని. Ma'am, details means address. We are in A P Bhimavaram ma'am. The local M L A is talking with us very rudely and they don't care about people's situation. They give us only four days to vacate the house. This is a very unfair ma'am. Please help us ma'am. If it happens we are on roads with kids and family అని పెడితే ఆ తర్వాత ఇంకా కొన్ని స్క్రీన్ షాట్లు పెట్టారు. We are from Pedameram Pedameram Bhimavaram, West Godavari district. Twenty families lived there from past seventy years. Now all of sudden government employees came to us and said vacate the houses because it's a government land. You don't deserve to stay here anymore. We reach M L A, he came to our houses and said we give another place and then occupy your land. But yesterday they come and said vacate within four days. Then we meet M L A again and he talking very rudely. He said, what should I do? You should vacate.
అది పరిస్థితి. Madam, they wantedly vacating us for their land అని పెట్టారు. అంటే ఆ స్థలం మీద కన్నేశారు, కావాలని వెకేట్ చేశారు. మేడం, మేము పె- పెళ్ళం పిల్లలతోటి తల్లి తల్లిదండ్రులు తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నా, డెబ్బై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం, ముప్పై families and so on so. I'm not into politics. Please go to your local press people and ask help from the press to highlight your issues అని చెప్పి ఆమె పెట్టారు. దానికి I feel so helpless when I get message like this and I would so and so అని చెప్పి ఆమె పోస్ట్ చేశారు. అయితే అంతవరకు బాగానే ఉంది, కానీ డిలీట్ చేసేసారు. ఎందుకు అన్నది ఆ పోస్ట్ పెట్టిన దానికంటే కూడా డిలీట్ చేసిన దానికి మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. ఎందుకంటే జనసేన పార్టీ ఎమ్మెల్యే గురించి ఆ కంప్లైంట్ ఉంది అని. బట్ ఎందుకు పోస్ట్ పెట్టారో, ఎందుకు డిలీట్ చేశారో, ఆ ఇష్యూ ఏంటో చూడాలి. ఇంకేమైనా కనుక క్లారిటీ వస్తుందేమో.